ఆహా, అద్దరిపోయే మసాలా ఉల్లిపాయ పప్పు అండి. కందిపప్పు వేసి చేశాను. ఒక అరగంట ముందు కందిపప్పు నానబెట్టి ఇలా పప్పు చేస్తే కనుక అద్దరిపోతుంది. ఒకసారి చూడండి, సింపుల్ రెసిపీ నేను ఇప్పుడు చూపిస్తాను, ఫాలో అయిపోండి. సో ఈరోజు మనం the Indus valley గిన్నెలో చేయబోతున్నాం. మూడు గిన్నెలు తెప్పించాను, పాతవన్నీ తీసేస్తున్నాం అనమాట. అల్యూమినియం గిన్నెలన్నీ తీసేసి ఇవి పెట్టుకుంటున్నాను. వంట చేయడానికి చాలా బాగుంటాయి, చాలా చాలా స్ట్రాంగ్ ఉంటాయి అనమాట. ఏదైనా కూడా కింద అంటుకోకుండా three ply three layer design చేసిందనమాట. మనకి ఏది వండినా సరే, అన్నం వండినా, కర్రీ వండినా, ఫ్రై చేసినా కూడా కింద అంటుకోదు. మెయిన్ థింగ్ ఏంటి అంటే ఈజీగా మనం వాష్ చేసుకోవచ్చు, ఈజీ మెయింటెనెన్స్. ఇలా మనకి రకరకాల గిన్నెలు వస్తాయి. ఇదేమో స్టీల్ మూతలో వచ్చింది, ఇదేమో ఎంత బుజ్జిగా ఉంది చూడండి, ఫ్రైలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. దీనికి గ్లాస్ మూత వచ్చింది. కొంచెం పెద్ద సైజులో మనం రైస్ వండుకోవాలి అన్నా, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో సాంబారు పప్పు చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో వంట చేసుకోవడం వల్ల మనకి క్లీన్ చేయడం ఈజీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా long lasting three layers body అనమాట. No food burning, main thing అది. చాలామంది భయపడేది ఏంటి, స్టీల్ వాటిలో వంట చేస్తే అంటుకుంటుంది అనుకుంటారు. సో ఇందులో మనకి క్యాస్ట్ ఐరన్ థింగ్స్ కూడా చాలా ఉంటాయి. ఇక్కడ మనకి ఒక కార్డ్ ఇచ్చేస్తారు ఫస్టే, ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. మామూలుగా లిక్విడ్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. మనం తీసుకుంది ఈ సెట్. ఇంతే కాకుండా మనకి స్టీల్ కడాయిలు, cookware set, biryani pot, sauce pan, fry pan, cookers అయితే చాలా ఉన్నాయి. నా దగ్గర పెద్ద సైజ్ కుక్కర్ ఉంది, చిన్న సైజ్ కుక్కర్ ఉంది, మిల్క్ కుక్కర్ కూడా ఉందండి, పొట్టు మేకర్, ఇవన్నీ కాస్ట్ ఐరన్లో ఉన్న థింగ్స్. నెక్స్ట్ నేను తెచ్చుకోవాలనుకుంటుంది డచ్ ఓవెన్. ఇందులో కుక్ చేస్తే అసలు భలే ఉంటుంది. తెచ్చిన తర్వాత ఏం వండబోతున్నాం, ఎలా ఉంటుంది అన్నది నేను చెప్తాను. ఈరోజు అయితే నేను ఆల్రెడీ ఇక్కడ కందిపప్పుని నానబెట్టి పెట్టాను. సో కందిపప్పును ఉల్లిపాయలు ఎక్కువ వేసి మనం చేసుకోబోతున్నాం. ఇన్ కేస్ మీరు ఇండస్ వ్యాలీలో బుక్ చేయాలి అనుకుంటే స్వప్న వైట్ల కూపన్ యూస్ చేస్తే కనుక మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఒకసారి లింక్ ఇచ్చేస్తున్నాను, చెక్ చేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ త్రీ సెట్స్ మనకి సిక్స్ థౌజండ్ రూపీస్కి వచ్చేసాయి. ఒకసారి తెచ్చిపెట్టుకుంటే లైఫ్ టైం హ్యాపీగా వాడుకోవచ్చండి, ఏం పాడవు, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది మస్తు క్యూట్ ఉంది. పొయ్యి మీద ఫస్ట్ గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. సో ఫస్ట్ నూనె వేసిన తర్వాత మసాలా దినుసులు, కొంచెం దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, సాజీరా వేసిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సాంబార్ ఉల్లిపాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా వేసేస్తున్నా, బాగుంటుంది. ఈ పప్పులో ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటాయన్నమాట, ఉల్లిపాయ పప్పే ఇది. ఇందులోనే మనం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకోవాలి.
ఇదే స్టైల్లో పెసరపప్పు చేస్తారు, మినపప్పు కూడా చేస్తారు. మినపప్పుని ముందు బాగా వేయించి చేస్తారనమాట. అయితే ఈ పప్పు చేసేటప్పుడు మటుకి ఉల్లిపాయలు కంప్లీట్గా వేగకూడదు, జస్ట్ పచ్చివాసన పోయి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన వెంటనే ఇందులో మనం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కలపాలి. అల్లం వెల్లుల్లి ఇలా పచ్చివాసన పోయేంత వరకు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న పప్పుని నీళ్లు తీసేసి వేసేసుకోవాలి. ఈ నీళ్లు మటుకి ఇలాగే ఉంచుకోవాలి, పడేయకూడదు. ఈ నీళ్లు వాడతాం, కానీ పప్పుని కొంచెం మనం ఉల్లిపాయలతో వేగిన తర్వాత ఈ నీళ్లు వేస్తాం అన్నమాట. పప్పు అంతా ఇందులో వేసేసుకోవాలి, వాటర్ రాకుండా మంచిగా మిక్స్ చేసేయాలి పప్పుని. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలు నూనెలో మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్త ధనియాల పొడి, కారం, ఉప్పు వేసుకోవాలి. వేసి ఒకసారి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. రసం పెట్టుకున్న దీంతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి ఎక్కువ కారం ఉంటే కూడా బాగుండదండి, కొంచెం మైల్డ్గా ఉంటేనే ఈ పప్పు రుచి చాలా బాగుంటుంది. ఆల్రెడీ మసాలాలు కూడా వేస్తాం కాబట్టి. సో ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న నీళ్లు పోసేసుకోవాలి. ఎక్కువ నీళ్లు పోయకూడదు, కొంచెం ఇలా పప్పు జస్ట్ మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నానబెట్టి ఉన్నాం కాబట్టి పప్పు ఉడికిపోతుంది. అండ్ మెత్తగా ఉడకకూడదు, కొంచెం పప్పు పప్పుగా ఉంటేనే మసాలా పప్పు బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిస్తే అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలు. ఇలా ఉడికిపోతుంది అనమాట. జస్ట్ పలుకు విరిగితే సరిపోతుంది, మొత్తం మెత్తగా అవ్వకూడదు. వండుతుంటేనే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి. బగారా అన్నంతో, సింపుల్ పులావ్తో, లేదా ప్లెయిన్ రైస్లో ఏదైనా చారు కాంబినేషన్తో ఈ పప్పు చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కాబట్టి ట్రై చేయండి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే పప్పు మొత్తం ఉడికిపోతుంది. ఇందులో ఉప్పేస్తే పప్పు ఉడుకుతుందా స్వప్న అని చాలామంది అనుకుంటారు. హ్యాపీగా ఉడుకుతుందండి, అలా ఏముండదు, ఉడికిపోతుంది. లాస్ట్ ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇలా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవడమే. చూడండి, కింద అస్సలు అంటుకోదు, చాలా థిక్ లేయర్స్ ఉంటాయి. సో హ్యాపీగా ఇలాంటి పప్పులు చేసుకున్నా, ఫ్రైలు చేసుకున్నా మీకు అస్సలు మాడవన్నమాట. అంతే, మసాలా పప్పు రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈసారి ఇలా ట్రై చేయండి. విత్ పచ్చి పులుసు కానీ సాంబార్ కానీ దేంతో అయినా బాగుంటుంది. పుల్కాలో, రొట్టెలో, జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది.
సో మళ్ళీ ఇంకొక సింపుల్ రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.